దండోరా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో సమావేశంలో తీర్మానించిన అంశాలు, అదే రకంగా ఈరోజు రాష్ట్ర కమిటీ జరిగిన అంశాల మీద ముఖ్యంగా గత ప్రభుత్వం మాదిగల్ని మోసం చేసిన విషయంలో దళిత బంధు అని, తర్వాత మాదిగలకు సంక్షేమ ఫలాలని చెప్పి గత పది సంవత్సరాలు మాదిగల్ని మోసం చేసింది. మాదిగలు గత ప్రభుత్వంలో తెలంగాణ సాధ సాధన ఉద్యమంలో ఎంతోమంది క్రియాశీలకంగా పాల్గొని అమరులైండు. అదే రకంగా అనేక మంది విద్యార్థులు, అది కాకతీయ యూనివర్సిటీ కానీ ఉస్మానియా యూనివర్సిటీ కానీ వివిధ కళాశాలల్లో పాల్గొని అనేక మంది విద్యార్థుల వాళ్ళ చదువుల్ని వదులుకొని తెలంగాణ సాధన ఉద్యమంలో పాల్గొంటే ఆ ఉద్యమకారుల్ని విస్మరించిన గత ప్రభుత్వాన్ని చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఆ అదే రకంగా అదే త్యాగఫలంతో ఈరోజు ఆ ప్రభుత్వాన్ని గద్దెదించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రభుత్వం గెలిపించడంలో మాదిగలు క్రియాశీలకంగా ఈ ప్రభుత్వం రావటంలో పాత్ర పోషించిండ్రు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగల్ని విస్మరించకుండా మాదిగలకు పది శాతం ఉండే మాదిగలను దమాష ప్రకారం వాళ్లకు ఎంపీ సీట్లు కానీ, అదే రకంగా వీళ్ళ రావాల్సిన ఆ చైర్మన్ కానీ, ఇతర కార్పొరేట్ చైర్మన్ పదవులు కానీ ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారినటువంటి అంశం రైతులకు ఎంఎస్పి మద్దతు ధర ఇవ్వాలని చెప్పి రైతులు అనేక మంది ఢిల్లీ కేంద్రంగా రాజధానిగా పంజాబ్ కానీ రాజస్థాన్ కానీ ఇట్లా తెలుగు రాష్ట్రాలు కానీ అక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు. వాళ్లకు ఎంఎస్పి ధర కూడా మద్దతు ధర కేటాయించాలి కేంద్ర ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మాదిగ హక్కుల దండోరా ఈ సందర్భంగా మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా బీజేపీ కానీ మతతత్వ పార్టీలు ఈరోజు సెక్యులర్ భావజాలం కలిగినటువంటి జర్నలిస్టులు కానీ మేధావుల్ని కానీ కవులను కానీ వాళ్ళ మీద హత్యనేరాలు మోపి వాళ్ళని జైళ్ళ పాలు చేసే విధంగా వాళ్ళని నిర్బంధించే విధంగా ఈరోజు మతతత్వ భావజాలంతో కేంద్ర ప్రభుత్వం కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా నిర్బంధంగా వాళ్ళపైన దాడులు చేస్తూ ఉంది. వాళ్ళ వాటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదే రకంగా ఈరోజు మాదిగలకు సంబంధించినటువంటి ఏదైతే ఎంపీ సీట్లు ఉన్నాయో ఈ సందర్భంగా ఇది వరంగల్ కానీ నాగర్ కర్నూలు కానీ పెద్దపల్లి కానీ దీనిట్లో ఇప్పటి వరకు కూడా మాదిగలకు కనీసం రాష్ట్ర క్యాబినెట్లో కానీ ఇంతవరకు అదే రకంగా ఎమ్మెల్యే స్థానంలో కానీ తక్కువనే సీట్లు ఉన్నాయి. మాదిగల జనాభా ప్రాతిపదికన మూడు ఎంపీ సీట్లలో రెండు ఎంపీ సీట్లు మాదిగల కేటాయించాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.